అలాగే ఇక్కడ ఎస్ఏజీ మెంబర్స్ అయిన మీరు ఏమంటే ఇక్కడ లోకల్ గార్మెంట్ టెక్స్టైల్ బేస్ కంపెనీ తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది అక్కడ కంపెనీ హెడ్ క్వార్టర్ సో ఈ కంపెనీ ద్వారా అప్రూవ్ చేయడం జరిగింది అప్రూవ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాము అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కి పెట్టిన తర్వాత ఫస్ట్ ఈ కోటలో ఒక సర్వే చేయడం జరిగింది మీకోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది తర్వాత వాళ్ళు పలన్నీరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలన్నీరు సిచ్యువేషన్ ఏమిటి పలొన్నీరులో డిమాండ్ ఏమిటి పల్లెనేరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా సో ఈ సందర్భంగా కూడా ఈసారి పల్లెనూరులో మీటింగ్ పెట్టడం జరుగుతుంది సో ఇప్పుడు అందరికీ తెలుసు అందరికీ ఉద్యోగం కావాలి ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం టెక్స్టైల్ టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువగా ఉద్యోగం ఇవ్వని సెక్టర్ సో కంపెనీలో మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది కంపెనీ ద్వారా రెండు వేల నుంచి మూడు వేల నాలుగు వేల వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఒక చోట ఈ రెండు వేల మూడు వేల నాలుగు నాలుగు వేల ఉద్యోగం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టెడ్ గా ఉండాలి వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ సస్టైన్ అవుతుంది కంపెనీ వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది మనం అందరూ చూస్తున్నాము చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్ గా పెంచలేకపోతే చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా కంపెనీస్ క్లోజ్ కూడా పలంనేర్ లో పలమనేర్ పలమనేర్ మండలే కాదు పలంనేర్ చుట్టూ పక్కన అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే ఒక కామన్ ప్లేస్ ఒక ఇండస్ట్రీ పెట్టగలితే మనం టూ థౌజండ్ త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఇండస్ట్రియల్ ఇవ్వడానికి ఒక సిచువేషన్ ఫ్యూచర్ తయారవుతుంది సో నేను అందరికి రిక్వెస్ట్ ఏం చేస్తాం ఇప్పుడు ఈ రోజు సభలో చూస్తే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ విమెన్ మెంబెర్స్ వచ్చారు మీకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది టైలరింగ్ లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది చిత్తూరు వెళ్ళిపోతారు ఈ చిత్తూరులో సపోజ్ కరెక్ట్ గా వర్క్ హౌస్ రాకపోతే పక్కన జిల్లా అనంతపుర్ వెళ్ళిపోతారు వర్ష సత్యసాయి వెళ్ళిపోతారు సో కంపెనీ చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఎనీషియన్ ఉండాలి మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి సో నేను రిక్వెస్ట్ కోరిగి అంటే ఖచ్చితంగా ఎప్పుడైనా రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి మీరు ముందుకి వస్తే మీ లాంటి చాలా మంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది అండ్ దెన్ ఆటోమేటిక్గా ఇన్కమ్స్ కానీ జరుగుతుంది సో అదే రిక్వెస్ట్ మీకు ఫ్యూచర్ లో కూడా అటువంటి ఆప్షన్స్ వస్తాయి ఫ్యూచర్ లో సర్వే చేయడం జరుగుతుంది ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి పార్టిసిపేట్ చేయాలి కంపెనీ వచ్చిన తర్వాత మీరు పని చేస్తే జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది మేము ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు సో దిస్ ఇస్ ఫ్రమ్ మై సైడ్ గారు ఆ సంస్థకు సంబంధించి మోహిలీ గారు గారు ఇతర పెద్దలందరికీ ముఖ్యంగా మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా నాకు నమస్కారం ఈ రోజు ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క మహిళ సోదరి మనందరినీ కూడా ఒక ఎంటర్ప్రీనర్ గా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ యూనిట్ పెట్టాలనేది ముఖ్య ఉద్దేశము సో ఈ అవకాశాన్ని మీరు ఇట్లే చేసుకుంటారని చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం ప్రధానంగా గార్మెంట్స్ సంబంధించి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టాలా పెడితే మీకు ఉపాధి అవకాశాలు ఉంటాయి దానికి సంబంధించి మీ అభిప్రాయాలు కనుక్కోవడానికి మీ ఆలోచనలు కనుక్కోవడానికే ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేస్తాం దానికే గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి నాలుగు రోడ్లలో అప్పుడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగానే హెచ్ గార్మెంట్స్ సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ అదే విధంగా సాయి ఎక్స్పోర్ట్స్ కానీ బీ కోటలో ఏకేఆర్ టెక్స్టైల్స్ కానీ ఇవన్నీ కూడా ఆలోచన తీసుకొచ్చాం దాని ఉద్దేశం కూడా అటు ముఖ్యమంత్రి చంద్రబాబుకి చంద్రబాబుని ప్రత్యేకంగా ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్కి ఎక్కువ ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చి ఈరోజు ఇండస్ట్రీస్ ప్రమోట్ చేసేదాన్ని ఆలోచనతోనే ఈరోజు తిరుపూర్ నుంచి కూడా ఈ రోజు ఏదైతే ఈ ఎక్స్పో ఈ టెక్స్టైల్ పాలసీ కావచ్చు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్ గా ఇండస్ట్రియజేషన్ కావాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఇండస్ట్రీస్ అన్ని కూడా మన దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది దాన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పిన ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఈ టెక్స్టైల్ కు మనకు ఈ గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిలో కొంత అనుభవం ఉండి కొంత చేసే వాడినే ఎక్కువగా కూడా పిడి గారు కూడా ఈ కార్యక్రమానికి పిలవడం కూడా జరిగింది మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటే ఎందుకంటే ఈరోజు మనకు ఇంటి దగ్గరనే మన ప్రాంతంలోనే మనకు ఒక ఇండస్ట్రీ ఉండి దానికి మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చి మీ కుటుంబాల్లో కూడా ఆర్థికంగా మీరు నిలబడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఈ రోజు అన్ని రకాలుగా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈ రోజు ఇండస్ట్రీస్ సంబంధించి వాళ్ళు కూడా మన ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారు దాన్ని సక్రమంగా వాడుకొని వాళ్ళకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ఎందుకంటే గతంలో ఆ విశ్వ అయితే దాదాపు పది ఎకరాలు ఇచ్చాం గవర్నమెంట్ రేటు ఆ ఇండస్ట్రీస్ కి ఆ రోజు ఇరవై రెండు లక్షలుంటే ఒక మహిళ ఎంటర్ప్రీనర్ గా ఈ రోజు అందరు మహిళలే ఇక్కడ ఉన్నారు పక్కనే సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా రేట్ ఇచ్చాం అందరికి ఇరవై రెండు లక్షలు ఇస్తే దానికి పది లక్షలకే కేబినెట్ లో డిసిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు ఇవన్నీ ఉద్దేశం పెట్టుకుని ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాం నేను కూడా ఆ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడాను కలెక్టర్ గారు కూడా ఇంట్రెస్ట్ గా ఉన్నారు ఈ జిల్లాలో ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ పెడితే మనందరికీ కూడా కరెక్ట్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది అనేది వాళ్ళు కూడా ఓ డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో పెడితే మనందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయనేది కూడా వాళ్ళతో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా అయితే మీరు టు ఛానల్ ఛానల్ మా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి